ఈరోజు సత్యసాయి జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మెడికల్ కాలేజెస్, మెడికల్ హాస్పిటల్స్ ఏదైతే మన హయాంలో మనం తీసుకొని వచ్చినామో సెంట్రల్ గవర్నమెంట్ ని ఒప్పించి మెప్పించి, అటువంటిది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము, అదే విధంగా మా కర్మకాలి ఈ జిల్లాలో సత్యకుమార్ గారు ఒక హెల్త్ మినిస్టర్ గా ఉన్నారు. ఈ పెనుగొండలో ఒక మంత్రి కూడా ఉంది. వాళ్ళందరూ కూడా ఉన్నా కూడా ఈ పెనుగొండ హాస్పిటల్ ని ప్రైవేటీకరణ చేయడం ఎంత మాత్రం కరెక్ట్ అని అడుగుతున్నాం. ప్రైవేటీకరణ చే చేసేంత దౌర్భాగ్యం మీకేమొచ్చింది అని ఈ రోజు అడుగుతున్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల తరపున ఉంటూ పేదలకి మంచిది చేయాలని చెప్పి బీద సాదా ప్రజలందరికీ కూడా మెడికల్ హాస్పిటల్స్, అదే విధంగా మెడికల్ కాలేజ్ సీట్స్ అందుబాటులో ఉండాలని చెప్పి ఈ యొక్క హాస్పిటల్ ని తీసుకుని రావడం జరిగింది మన హయాంలో. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పెత్తందారుల వైపు ఉంటూ దీన్ని ప్రైవేటీకరణ చేసేది ఎంత మాత్రం సమంజసం అని అడుగుతున్నాం. లోకల్ గా ఒక మంత్రి ఉంది, ఆమె నేను లోకల్ అనుకుంటా ఉంది. సవితమ్మ, నీకు ఓపెన్ ఛాలెంజ్, దీని వెంటనే నువ్వు ప్రైవేటీకరణ ఆపి మళ్ళా నువ్వు ప్రభుత్వానికి, గవర్నమెంట్ కి మళ్ళా తిరిగిస్తే ఖచ్చితంగా నువ్వు లోకల్ అని భావిస్తాం. నేను కూడా వచ్చి నీకు శభాష్ అని చెప్పి సన్మానం చేస్తాం. అది కాకుండా తమాషాలు ఆడుతున్నారా అంటే ఉత్తరాఖండ్లో, గోవాలో కూడా ప్రజా వ్యతిరేకత వచ్చింది అని చెప్పి గవర్నమెంట్ పైన అక్కడ ఆ రోజు ఈ పీపీపీ విధానంని ఆపినారు. మీరెందుకు ఆపడం లేదు? ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు ఈ ఒక జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తుంటే మీరేం చేస్తున్నారు? మీరు ఎందుకు స్పందించడం లేదు? ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా తీర్చిదిద్దినారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ వచ్చినాయి, ఏరియా హాస్పిటల్స్ వచ్చినాయి, పిహెచ్సిలు వచ్చినాయి, కమ్యూనిటీ సెంటర్స్ వచ్చినాయి. ప్రతి ఒక్క ఫ్యామిలీకు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొని వచ్చినాం. ఈ రోజు మీరు దాని అంతా కూడా పక్కన పెట్టి మళ్ళీ ఇంకా మరీ అన్యాయంగా మీరు ఈ యొక్క హాస్పిటల్స్ ని మీరు ప్రైవేటైజేషన్ చేయడం ఎంత మాత్రం సమంజసము? అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కు కూడా మీరు లెటర్ రాసి పులివెందులలో మెడికల్ సీట్స్ వద్దు అని చెప్పడం చాలా దౌర్భాగ్యం. ఏదేమైతే ఏమి చెప్పాడంటే చేస్తాడు జగనన్న కాబట్టి ఈ యొక్క పోరాటంని కొనసాగిస్తాం, జుడిషియరీకి వెళ్తాం. ఒకవేళ దాన్ని అధిగమించి చేసినా కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని మేము పబ్లిక్ సెక్టర్స్ కి తీసుకొని వస్తామని మీ అందరూ కూడా సవినయంగా కోరుకుంటూ, ఈ రోజు పెద్ద ఎత్తున మీరు చూడండి, ఈ మెడికల్ స్టాఫ్స్ అంటే నర్సెస్ కూడా వాళ్ళు పాల్గొంటున్నారు. అంటే ప్రతి ఒక్కరికి కూడా వైద్య విద్య విధానం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ మీ అందరికీ కూడా ఈ రోజు ఈ పెద్ద ఎత్తున పోరాటంలో పాల్గొని ఈ యొక్క జిల్లాకు ఈ హాస్పిటల్ అనేది చాలా ఇంపార్టెంట్ అని పోరాడకు వచ్చిన ప్రతి ఒక్క అన్న తమ్ములు, అక్క చెల్లెలు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ప్రైవేటైజేషన్ వద్దు.